విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు వీడియోలో మనం శార్దూల పద్యం గురించి చెప్పుకోబోతున్నాం. వృత్తాల్లో నెంబర్ 3 ఉత్పలమాల, చంపకమాల తర్వాత నెంబర్ 3 శార్దూలం. శార్దూలం అనేది కూడా లక్షణాలు అన్నిటిలో ఫస్ట్, సెకండ్, లాస్ట్ పాయింట్స్ కామన్గా ఉంటాయండి. ఇది వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలుండును. లాస్ట్ పాయింట్ ప్రాస నియమం ఉంటుంది అనేది అన్నిటిలో కామన్గా వస్తూ ఉంటుంది. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్త కోకిల అన్నిటికీ ఒకటిగానే వస్తూ ఉంటుంది. అది చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఒక దాంట్లో నేర్చుకుంటే మిగతా మూటికి కూడా అలాగే రాసుకోవచ్చు. అయితే శార్దూల పద్యానికి ప్రతి పాదం నందు వరుసగా మసజస తతగా అనే గణాలు వస్తాయి. మా, స, జ, స, త, త, గ అనే గణాలు వస్తాయి. మసజస తతగా అనే గణాలు వస్తాయి. ప్రతి పాదం నందు కూడా 19 అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి స్థానం 1 13వ అక్షరం యతిమైత్రి స్థానం. ఉత్పలమాల, చంపకమాల అర్థమైపోయిందంటే మిగతా అన్నీ కూడా మీకు చాలా ఈజీగా అర్థమైపోతాయి. మసజస తతగా ఫస్ట్ పాదంలో వచ్చిందంటే మిగతా 2, 3, 4 పాదాల్లో కూడా మసజస తతగానే రావాలి. ఫస్ట్ పాదంలో 19 అక్షరాలు ఉన్నాయి అంటే మిగతా 2, 3, 4 పాదాల్లో కూడా 19 అక్షరాలే ఉండాలి. 1 13 అక్షరాలకి యతిమైత్రి స్థానం మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, చూద్దాం. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతృప్తులై. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతృప్తులై అనేటువంటి ఒక ఉదాహరణ పదాన్ని మనం రాసాం. ఆరంభింపరు అంటున్నాం. ఆకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రా పక్కన బిందువు, బిందువుతో కూడుకున్న అక్షరం కాబట్టి గురువు, బీ పక్కన బిందువు ఉంది కాబట్టి గురువు, సా అంటున్నాం. ఇక్కడ లఘువు లఘువు గురువు, నీకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాం. చా లఘువు, మాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నా లఘువు, ఊ లఘువు, లా లఘువు, వి గురువు. ఎందుకంటే ముందున్న అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి వి గురువు అయింది. గాకు దీర్ఘం ఉంది కాబట్టి అది కూడా గురువు పెట్టాం. యాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాం. సాకు లఘువు పెట్టాం. సమ్ అన్నప్పుడు బిందువు ఉంది కాబట్టి గురువు, ముందు సంయుక్తాక్షరం కూడా ఉంది కాబట్టి ఆటోమేటిక్ గురువు అవుతుంది. సంయుక్తాక్షరం వల్ల తు గురువు అయింది, సు లఘువైంది. లై అన్నప్పుడు ఐ అవులతో కూడుకున్న అక్షరాలు గురువులు అని చెప్పాం కాబట్టి అది గురువు అయింది. ఈ విధంగా లఘువులు గురువులు గుర్తించుకున్న తర్వాత మామూలుగానే 3 అక్షరాలు 3 అక్షరాలు 3 అక్షరాలు మనం లైన్స్ కొట్టి డివైడ్ చేసుకుంటాం. అలా డివైడ్ చేసుకున్న తర్వాత మనం మూడక్షర గణాలు బాగా నేర్చుకున్నాం కాబట్టి 3 గురువులు వస్తే సర్వగురువు మగనం అని నేర్చుకున్నాం కాబట్టి మా రాస్తాం.
స రెండు లఘువులు గురువు, ఆది గురువు అంత్య గురువు సగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, ఆది లఘువు తగనం, ఆది లఘువు తగనం. మూడక్షరగణాలు బాగా నేర్చుకుంటే ఈ విధంగా సింపుల్గా ఐడెంటిఫై చేసేయచ్చు. ఇక్కడ మీరు కానీ గుర్తించాలనుకుంటే ఆ మొదటి లెటర్ 1, 13 అక్షరాలకి యతి మైత్రిని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా, సమన్వయం రాసేటప్పుడు మనం క్లియర్గా కింద రాసుకోవచ్చు. పై ఉదాహరణ పాదం నందు మసజస తతగా అనేటువంటి గణాలు వచ్చాయి కాబట్టి ఇది వృత్తజాతికి చెందిన పద్యం. సమన్వయంలో యతి మైత్రి స్థానం గురించి కూడా అక్కడ రాశాను చూడండి ఒకసారి. పై పద్యపాదంలో మొదటి అక్షరమైనటువంటి ఆకు, ఆ అనేటువంటి అచ్చుకు 13వ అక్షరం, 13 అక్షరం గా అని ఉంది కదా, జ్ఞా అని, దాంట్లో ఆ మొదటి అక్షరమైనటువంటి ఆకు, జ్ఞాలో ఉన్నటువంటి ఆకు, 13 అక్షరమైనటువంటి జ్ఞాకు యతిమైత్రి చెల్లుతుంది. ఈ యతిమైత్రి మీకు అర్థం అవ్వాలంటే యతిమైత్రి వర్ణానికి సంబంధించిన వీడియో చూసి దాంట్లో అక్షరాలు ఆలు సపరేట్ సపరేట్ చేసి రాసింటాను. ఒక లైన్లో ఫస్ట్ లెటర్ స్టార్ట్ అయితే 13 లెటర్ ఆ లైన్లో ఉండేదే రావాల్సి ఉంటుంది, అది చెక్ చేసుకోండి. ప్రతి పాదం నందు 19 అక్షరాలు ఉంటాయి. ఈ పద్య పాదానికి కూడా 19 అక్షరాలు ఉంటాయి, మీరు చెక్ చేయండి. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. రెండవ లైన్లో, మొదటి లైన్లో రెండవ అక్షరం ఏ లెటర్ అయితే ఉంటుందో మిగిలిన మూడు పాదాల్లో కూడా రెండవ లెటర్ అది సంయుక్త అక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ దానికి సంబంధించి ఉంటుందని గుర్తుంచుకోవాలి. Thank you.